చూడండి, తెల్లవారేసరికి పచ్చడి ఈ విధంగా ఊరింది. అల్లం నిల్వ పచ్చడి సంవత్సరం అంతా పాడు కాకుండా నిలువ ఉండే నిల్వ పచ్చడి. హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇది యాభై గ్రాముల చింతపండు అండి. ఇది ఇరవై ఐదు గ్రాముల ఎండుమిరపకాయలు, యాభై గ్రాముల బెల్లం, యాభై గ్రాముల అల్లం. అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి, ఒక ఉప్పు తప్ప. కిలో అల్లం తీసుకుంటే పావు కిలో ఉప్పు వేసుకోవాలి. అల్లాన్ని నీట్గా కడిగి తడంత విత ఆరబెట్టి పెట్టుకున్నాను. అల్లము నిల్వ పచ్చడి చేసుకోవడానికి ఇవన్నీ కొలతలు. కారం ఎందుకు తక్కువ తీసుకున్నానంటే ఈ మిరపకాయలతో ఎరుపుదనం రాదు, అందుకోసమని మిగతా ఇరవై ఐదు గ్రాములు ఎండు కారపొడి వేస్తాను. దొడ్డుప్పు ఇరవై ఐదు గ్రాముల వరకు వేసుకోవాలి. అల్లము ఇట్లా కండగా లావుగా ఉన్న అల్లం చూసుకొని తీసుకోవాలి, సన్నగా ఉన్న అల్లం తీసుకోవద్దు. ఇదైతే మంచి ఘాటుగా ఉంటుంది, టేస్ట్ కూడా మంచిగా వస్తుంది పచ్చడికి. మామూలు డైలీ యూస్కైనా కూడా ఇట్లా లావుగా ఉన్న అల్లం తీసుకోవాలి. అల్లం అంతా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. మీకు గ్రాముల కొలత వద్దనుకుంటే ఇక్కడ చూపించే విధంగా ఒక బౌల్ తీసుకొని ఉప్పు కాకుండా చింతపండు, కారము, బెల్లము, అల్లము అన్నీ సమానంగా ఒక బౌల్తో సమానంగా తీసుకోవాలి. ఇప్పుడు చింతపండును నీళ్ళు పోసుకొని నీట్గా కడుక్కుంటున్నాను. ఏ బౌల్తో అయితే చింతపండు తీసుకున్నామో అదే బౌల్తో మూడు బౌల్ల వాటర్ పోసుకోవాలి. నాకు ఇక్కడ వాటర్ ఈ గిన్నెలో పట్టట్లేదు, అందుకని పెద్ద గిన్నెలో పోసుకుంటున్నాను. ఒక బౌల్కి మూడు బౌల్ల వాటర్ పోసుకొని కొంచెం సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక టీ స్పూన్ నూనె వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలను కొద్దిగా డ్రై అయ్యేట్టు, తడంతా పోయేట్టుగా వేయించుకోవాలి. మరీ ఎక్కువ కాదు, కొద్దిగా డ్రై అయ్యేట్టు వేయించుకోవాలి. అల్లం కలర్ కూడా ఏం మారకూడదండి, ఎక్కువ మరీ వేయిస్తే దాని ఘాటుతనం అంతా పోతుంది, న్యాచురాలిటీ అంతా పోతుంది. వేయి కొంచెం వేయించిన చాలు. అది తీసి మిక్సీ జార్లో వేసుకుంటున్నాను అల్లం ముక్కలన్నీ. మళ్ళీ ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం తీసుకున్న ఎండుమిరపకాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా ఎక్కువ వేయించద్దు, కొద్దిగా క్రిస్పీగా అయ్యేట్టు వేయించుకొని తీసేయాలి. తీసేస్తున్నాను. ఇవి కూడా అల్లంతో పాటు మిక్సీ జార్లో వేసేస్తున్నా. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండును నీళ్ళతో సహా కడాయిలో వేసి మంచిగా మూడు నాలుగు పొంగులు వచ్చేట్టు నీళ్ళను మసలబెట్టుకోవాలి. చూడండి తెరులుతున్నది, అట్లా మసలాలి. బాగా మసలబెట్టుకుంటేనే పచ్చడి నిలువ ఉంటుంది. చల్లటి నీళ్ళు పోస్తే నిలువ ఉండదు. చింతపండు నీళ్ళు చల్లారిపోయినాయి. నీళ్ళల్లోండి చింతపండు తీసి, చింతపండు నీళ్ళు చల్లారేలోపు నేను మిక్సీ జార్లో వేసిన అల్లము, ఎండుమిరపకాయలు మిక్సీ పట్టుకొచ్చుకున్న బరకగా.
నీళ్ళలోంచి చింతపండు అంతా తీసి మిక్సీ జార్లో వేసేసుకోవాలి. నీళ్ళతో సహా పోస్తే మనము రుబ్బుతుంటే పైకి వస్తాయి, ఎంత అవసరమో అంతే నీళ్ళు పోసుకోవాలి. అందుకని చింతపండు అంతా వేస్తున్నాను. ఇప్పుడు కొన్ని నీళ్ళు పోసుకొని మిగతా చింతపండు నీళ్ళు పక్కకు పెట్టుకొని మనం ఇంతవరకు బెల్లాన్ని మిక్సీలో వేయలేదు. ఇప్పుడు బెల్లం కూడా వేసి అన్నీ కలిపి మళ్ళీ ఒకసారి అల్లము, బెల్లము, ఎండుమిరపకాయలు, చింతపండు అన్నీ బాగా కలిసేట్టు మెత్తగా అయ్యేట్టు మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెదిగిందేమో ఒకసారి చూస్తాను. ఇంకా మెదగలేదండి, వాటర్ తగ్గినాయి. ఒక్కసారి ఎక్కువ వాటర్ పోస్తే మిక్సీ నుండి పైకి చిచ్చుతాయేమో అని నేను తక్కువ పోసినాను. ఆ మిగిలిన వాటర్లో కొన్ని వాటర్ పోసి మళ్ళీ ఒకసారి మెత్తగా రుబ్బుతాను. మంచిగా మెత్తగా మెదిగిందండి. అట్లా పల్సిచ్చుకుంటే రుబ్బితే మంచిగా మెత్తగా మెదుగుతుంది. అల్లము కొద్దిగా హెల్తీగా లావుగా ఉంది కాబట్టి కొంచెం టైం పట్టింది రుబ్బడానికి. చూడండి, మంచిగా మెత్తగా మెదిగింది. ఎక్కడ ఒక్క ముక్కలు కానీ ఏమీ లేవు, మెత్తగా మెదిగింది. రుబ్బిన మిశ్రమాన్ని ఒక తడి లేని పొడి గిన్నెలో పోస్తున్నా. చూడండి, జార్లోంచి అంతా తీసేసిన ఏం లేకుండా. ఇప్పుడు మనం చింతపండు ఉడకబెట్టగా మిగిలిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ అన్నీ మిక్సీ జార్లో పోసుకొని ఒకసారి కిందికి పైకి లోపితే ఆ మిక్సీకి అంటుకున్న పచ్చడంతా కరిగిపోతుంది. మొత్తం అంతా వాటర్లో కలిసిపోయి ఆ వాటర్ను కూడా మనం గిన్నెలో పోసేసుకోవాలి. ఇవి మనం బాయిల్ చేసుకున్న నీళ్ళే కాబట్టి పచ్చళ్ళలో కలిపినా కూడా ఏం కాదు. అన్నీ పోసేస్తున్నా. చూడండి, బౌల్లో పోస్తే ఇంత వచ్చింది. అన్నీ మనం యాభై యాభై గ్రాములే తీసుకున్నాం కాబట్టి అంత వచ్చింది. మనం ఇంతవరకు ఉప్పు వేయలే కదా ఇందులో. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. ఇది దొడ్డు ఉప్పు అండి, నేను ఎప్పుడు మిక్సీ పట్టి పెట్టుకుంటా, అదే వేస్తున్నా. సన్నుప్పు అయితే ఉప్పుదనం తక్కువ ఉంటుంది కాబట్టి సరిపోదు, అందుకే దొడ్డు ఉప్పు వేస్తా. ఇప్పుడు ఒక టీ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేయించి పెట్టుకున్నాను. వాటిని ఇప్పుడు మిక్సీ జార్లో పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాము పౌడర్గా. ఇంకా కొంచెం బరకగానే ఉందండి, మెత్తగా కాలేదు, ఇంకోసారి పడతా. మెత్తగా మెదిగిపోయిందండి. ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని వంద గ్రాముల మంచి నూనె పోసుకోవాలండి. నూనె కాగిన తర్వాత ఒక రెండు టీ స్పూన్ల శనగపప్పు, ఒక్క టీ స్పూను మినపప్పు వేసుకొని ఒక రెండు టీ స్పూన్ల ఆవాలు వేసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర నలిచేసుకోవాలి.
అన్నీ మంచిగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఫ్లేమ్ హై పెడితే మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పోపు కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఐదు ఎండుమిరపకాయలు నూనెలో వేసి మంచిగా అవి కూడా బంగారు రంగు వచ్చేట్టు వేయించుకోవాలి.
మిక్సీ మూత తీయగానే మంచి స్మెల్ వస్తుందండి. పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర, ఆవాలు, మెంతులు పొడిని గోరువెచ్చగా ఉన్న వేసేసుకోవాలి.
పోపులో
అంత ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి.
ఇంకా నూనె పూర్తిగా చల్లారడం కోసము
ఇంకొక పెద్ద టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పోపు తొందరగా చల్లారుతుందని నేను తర్వాత ఆయిల్ పోస్తున్నా. ఇది కాగబెట్టిన ఆయిలేనండి.
మనము ఎండుమిరపకాయలు ఇరవై ఐదు గ్రాములు వేసుకున్నాం కదా, మిగతా ఇరవై ఐదు గ్రాములు కారపొడి వేసుకుందాము. One and half table spoon కారపొడి వేస్తున్నాను. చల్లారిన నూనెలోనే వేస్తున్నాను. వేడిగా ఉన్నప్పుడు వేస్తే మాడిపోయి కలర్ మారుతుంది. అంతా ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఇంకా నూనె చల్లారిన తర్వాత చూడండి కలర్ ఎంత బాగా వచ్చింది. నేను ఈ పచ్చళ్ళలో ఎల్లిపాయలు వేయట్లేదండి. ఎల్లిపాయలు వేస్తే అల్లం ఫ్లేవర్ మారిపోతుంది. ఇంకా అల్లం చట్నీ అల్లం చట్నీ లాగానే ఉండాలని నేను ఎల్లిపాయలు వేయట్లేదు. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న అల్లం చట్నీని మొత్తము కడాయిలో వేసుకొని బాగా అల్లం చట్నీ ఆయిల్ బాగా కలిసేట్టుగా మంచిగా కలుపుకోవాలి. కలుపుతుంటే చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చి మంచిగా కనిపిస్తుంది.
మనం వేసిన ఆయిల్ అంతా పచ్చడికి మంచిగా అబ్జర్వ్ చేసుకునేట్టు మంచిగా కలిపేసుకోవాలి. అసలు నూనె కనిపించకుండా కలపాలి. అట్లా కలిపితే తెల్లవారితే మళ్ళీ ఆయిల్ అంతా పైకి ఊరుతుంది.
ఇప్పుడు శుభ్రంగా తుడుచుకున్న ఒక పొడి బాటిల్ తీసుకొని, తడేమీ లేని పొడి బాటిల్ తీసుకొని పచ్చడంతా అందులోకి ఎత్తుకోవాలండి. చూడండి ఆయిల్ అసలు మనకు అనిపిస్తుందా? ఏం ఆయిల్ లేకుండా మొత్తం అబ్జర్వ్ చేసుకుంది పచ్చడంతా, ఆయిల్ని అబ్జర్వ్ చేసుకుంది. తెల్లవారితే మళ్ళీ మొత్తం పైనంతా ఊరుతుంది, ఆయిల్ పైకి వచ్చేస్తుంది. నాకు రెండు బాటిల్స్ నిండా అయిందండి. ఒక పెద్ద బాటిల్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న, చిన్న బాటిల్ బయట పెట్టుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టిన బాటిల్ ఫ్రెష్గా మంచిగా ఎప్పటికీ ఆ కలర్ కూడా చేంజ్ కాకుండా ఉంటుంది. చిన్నదేమో డైలీ యూస్ కోసం బయట పెట్టుకుంటాను.
దోశకు, ఇడ్లీకి, బ్రెడ్కు, మిగతా అన్ని రకాల టిఫిన్లకు చాలా బాగుంటుంది. అన్నం కూడా చాలా బాగుంటుందండి.
చూడండి తెల్లవారికి పచ్చడి ఈ విధంగా ఊరింది. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మనం ఆయిల్ అంతా పచ్చడి పట్టేట్టు కలుపుకున్నాం కదా, అప్పుడు కనిపించదు, కలిపినప్పుడు కనిపించదు. తెల్లవారి మర్నాడు రెండు రోజుల వరకు మొత్తం ఆయిల్ అంతా పైకి ఊరి మంచి టేస్టీగా అవుతుందండి. వీడియో నచ్చిందా? మీరు కూడా సేమ్ ఇదే విధంగా అల్లం చట్నీ చేసుకోండి. త్రూ అవుట్ ఇయర్ నిలువ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you, thank you very much.